సోషల్ మీడియాలో మనం రోజు ఎన్నో వార్తలు చూస్తుంటాం, కానీ కొన్ని మాత్రమే మనసును తాకుతాయి. అలాంటి ఒక మంచి వార్త గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. యంగ్ హీరో Kiran Abbavaram తన పెద్ద మనసుతో ఒక అభిమాని జీవితంలో వెలుగులు నింపేందుకు ఎలా ముందుకొచ్చారో చూద్దాం. ఇక సినిమాలంటే మన అందరికీ ఇష్టం, కానీ కొందరు ఆ ఇష్టాన్ని ఆస్వాదించడానికి కొన్ని అడ్డంకులు ఉంటాయి. ఇక రాకేష్ రాయ్ అనే ఒక అభిమాని తన ఆవేదనను సోషల్ మీడియా వేదికగా హీరో కిరణ్ అబ్బవరంతో పంచుకున్నాడు. తను పెట్టిన ట్వీట్ ఇప్పుడు అందరి హృదయాలను కదిలిస్తోంది. ఆ అభిమాని ఏమని అడిగాడంటే, అన్నా, నాకు వినికిడి సమస్య ఉంది, ఒక మంచి హియరింగ్ మెషిన్ కావాలి. సినిమాలు చూస్తుంటే సౌండ్ సరిగా వినిపించడం లేదు, మాటలు అర్థం కావట్లేదు, దయచేసి ఒక మంచి హియరింగ్ మెషిన్ ఇప్పించన్నా. సినిమాను ప్రాణంగా ప్రేమించే ఒక వ్యక్తి దానిని సరిగ్గా వినలేకపోతున్నాననే బాధ ఎంతలా ఉంటుందో. అతను డబ్బు అడగలేదు, విలాసాలు అడగలేదు. తను ఎంతగానో ఆరాధించే సినిమాను, తన హీరో నటనను సరిగ్గా చూడ్డానికి, వినడానికి ఒక చిన్న సహాయం అడిగాడు. ఇక సాధారణంగా స్టార్ హీరోలకు వచ్చే వేలాది సందేశాల్లో ఇలాంటివి వారి దృష్టికి రావడం చాలా అరుదు. కానీ ఆ అభిమాని ఆర్తి Kiran Abbavaram బృందానికి చేరింది. ఇక వాళ్ళు కేవలం ఒక లైక్ కొట్టి వదిలేయలేదు, ఆ అభిమాని బాధను అర్థం చేసుకున్నారు, వెంటనే స్పందించారు. Kiran Abbavaram అధికారిక టీం నుంచి వచ్చిన సమాధానం ఇది: దయచేసి మీ వివరాలను teamkiranabbavaram@gmail.com కి అనే మెయిల్ కు పంపండి. ఇది మాటలు కాదు, చేతలు. ఇది కేవలం ఒక రిప్లై కాదు, మేమున్నాం, నీ సమస్యను తీరుస్తామని ఇచ్చిన ఒక గొప్ప భరోసా. ఈ ఒక్క సంఘటన Kiran Abbavaram కేవలం రీల్ హీరోనే కాదు, రియల్ హీరో అని నిరూపించింది. ఇక అభిమానులు కేవలం ప్రేక్షకులుగా కాకుండా తన కుటుంబ సభ్యులుగా భావించే ఆయన మంచి మనసును ఇది తెలియజేస్తుంది. ఆ అభిమాని సమస్య త్వరలోనే తీరిపోయి అతను Kiran Abbavaram సహాయంతో ప్రతి సినిమాను సంపూర్ణంగా ఆస్వాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. అదే సమయంలో ఒక అభిమాని కష్టానికి చలించిన Kiran Abbavaramకు హ్యాండ్స్ ఆఫ్ చెప్దాం. ఎందుకంటే నిజ జీవితంలో ఒకరి కన్నీళ్లు తుడిచేవారే అసలైన హీరో.